ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జానియన్ సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియర్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నా క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో నేను నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకేమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం చెప్తున్న అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమ్యుడేషన్ తీసుకు వెళ్ళి ఇచ్చేసాను నాకు ఏమనిపించింది అంటే ఒంటరి అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తాను నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయినట్టు ఇలా మోకాలు పెట్టుకున్నారండి అందరూ ఢీలా అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత నష్టపోయింది చూద్దాం అని చెప్పి ఫైనల్ నేను చేయగలింది బాబు నాకు ఇచ్చిన రెమెండేషన్ ఇది నాకు రూపాయి అవుతుంది తీసుకున్నాను అని చెప్పి నేను ఇంకో పదిహేను లక్షలు అప్పు నేను తీసుకున్నది దాని తర్వాత ఇంకోళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిలియర్ నాకు ఎంత హెల్ప్ చేసిందంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది